ఇనుము ఇనుము మొట్టమొదట ప్రస్తావన చేసింది వేదంలోనే. ఆ విధంగా ఇనుము లేకుండా ఏ ఫోను కూడా తయారు చేయడం కుదరదు. కావున ఫోన్కి సంబంధించినటువంటి పేటెంట్ కూడా మనకే ఉంటుంది. ఇనుము లేకుండా విమానం తయారవదు, ఇనుము లేకుండా బండి తయారవదు. ఇనుము అంటే ఒక లోహం లేకుండా ఏదైనా తయారయ్యేటటువంటి అవకాశం ఉందా? అన్ని లోహాలను కూడా మొట్టమొదట కనుగొన్నది, వాటి వినియోగాన్ని ఉపయోగాన్ని కనుగొన్నది భారతీయులు మాత్రమే. ఈ విషయాన్ని మనమంతా కూడా దృష్టిలో పెట్టుకుని చిట్ట చివరగా ఒక మాట చెబుతానండి. మీరెంతసేపు కూడా పాశ్చాత్యుల్ని, పాశ్చాత్య మతాల్ని కూడా తిట్టిపోస్తూ ఉంటారు. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువుల్ని మీరు వాడకండి అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సరే, బాగానే ఉంది. పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి వస్తువులు మనం వాడము. మరి ఆర్యభట్టు కనిపెట్టినటువంటి సున్నాని వాడకుండా పాశ్చాత్యులు ఎవరైనా ఒక్కో వస్తువునైనా తయారు చేయగలరా?